హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను మంచి ట్రెడిషనల్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే వంకాయ పచ్చిపులుసు. ఇది మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి రెసిపీ. ఇది ఈ జనరేషన్లో కొంతమందికి అసలు తెలియదు కూడా. పచ్చి పులుసు అయితే యూజువల్గా కొంతమంది చేసుకుంటూ ఉంటారండి, కానీ కాల్చిన వంకాయతోటి పచ్చి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. జస్ట్ 10 మినిట్స్లోనే క్విక్గా చేసుకోగలిగే రెసిపీ అండి ఇది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద సైజు వంకాయని తీసుకుంటున్నానండి. దీనికి మొత్తం ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీన్ని మీరు బొగ్గుల మీద కానీ గ్యాస్ స్టవ్ మీద కానీ పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. ఇక్కడ నాకు గ్యాస్ స్టవ్ లేదండి, మాది ఇండక్షన్ స్టవ్. సో నేను ఓవెన్లో పెట్టుకుంటున్నాను. కానీ ఈ వంకాయ పచ్చి పులుసుకి బొగ్గుల మీద కాల్చుకుంటేనే ఆ స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. మీకు గ్యాస్ స్టవ్ మీద కాల్చుకున్నా సరే బాగానే ఉంటుంది, కానీ ఓవెన్లో పెడితే మాత్రం స్మోకీ ఫ్లేవర్ రాదండి. బట్ మాకైతే తప్పదు. మీరు ఓవెన్లో పెట్టేటట్టయితే వంకాయకి జస్ట్ అలా 2 ఘాట్లు పెట్టి అప్పుడు ఓవెన్ ట్రేలో పెట్టుకోండి. జస్ట్ ఒక 15 మినిట్స్ పెడితే సరిపోతుంది. ఎండుమిర్చిని కూడా జస్ట్ ఒక 2 సెకండ్స్లోనే పెట్టి తీసేయండి. ఈలోపు మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి హాట్ వాటర్ వేసి కొంచెంసేపు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వంకాయ కుక్ అయ్యాక ఎలా ఉందో చూద్దాము. యాక్చువల్లీ మీరు స్టవ్ మీద కాల్చుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మాకు స్టవ్ ఆప్షన్ లేదు కాబట్టి ఓవెన్లో పెట్టి మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు పైన వంకాయ మీద ఉన్న లేయర్ని మొత్తం ఇలా తీసేసుకోవాలండి. అలాగే వంకాయ తొడిమిని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయని మ్యాష్ చేసుకోవాలండి. ఇలా నేను చూపించే విధంగానే స్పూన్తో కానీ మ్యాషర్తో కానీ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ముందుగా కాల్చుకున్న ఎండుమిర్చిని కూడా తీసుకొని చేత్తోటి ఇలా నలుపుతూ దీనిలో వేసి కలపాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం రెడీ చేసుకున్న వంకాయ పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. గుప్పెడు కొత్తిమీరని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బెల్లం ముక్కను కూడా వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే ఇది స్కిప్ చేసుకోవచ్చు, కానీ పాతకాలం పద్ధతిలో టేస్ట్ రావాలి అంటే మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. ఇప్పుడు మీ రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ చేత్తోటి బాగా కలుపుకోవాలి. పచ్చి పులుసు ఎప్పుడైనా చేత్తోటి మిక్స్ చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత చింతపండు వాటర్ని వేసుకోవాలి. తర్వాత 1 కప్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇది మరీ రసంలో పలుచగా ఉండకూడదు, అలానే తిగ్గా కూడా ఉండకూడదండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట.
ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. దీనిలోనే 2 వెల్లుల్లిని కూడా దంచుకొని వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసి మిక్స్ చేయండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొంచెం ఇంగువను కూడా వేసుకొని మిక్స్ చేయండి. ఈ తాలింపుని పచ్చిపులుసులో వేసి మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ హెల్దీ వంకాయ పచ్చిపులుసు రెడీ అయిపోయింది. నాకైతే చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందండి. ఇది మా తాతయ్యకి చాలా ఇష్టమైన రెసిపీ. ఆయన ఉన్న టైంలో అయితే మా ఇంట్లో ఎక్కువగా ఇచ్చేసేవాళ్ళు. దీనిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ మీరు అస్సలు మర్చిపోలేరండి. పులుపు ఇష్టపడే వారికి the best recipe ఇది. మీరు ఒకసారి నా ప్రాసెస్లో చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించండి, డెఫినెట్లీ అందరికీ నచ్చుతుంది. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీలో ఎంతమందికి పచ్చి పులుసు అంటే ఇష్టమో కూడా నాకు చెప్పండి. Thanks for watching and don't forget to subscribe.